Welcome to Mega9TV Boxoffice. నేను మీ Janani. Daring and dashing director Puri Jagannadh Liger, Double iSmart అంటూ రెండు డిజాస్టర్లు ఇచ్చాడు. అందుచేత ఇప్పుడు పూరితో సినిమా చేసేందుకు హీరోలు ఇంట్రెస్ట్ చూపించడం లేదు అనేది వాస్తవం. విశ్వక్సేన్, తేజ సజ్జా, గోపీచంద్ ఇలా పూరి నెక్స్ట్ మూవీ హీరోలు అంటూ కొంతమంది హీరోల పేర్లు ప్రచారంలోకి వచ్చాయి. కానీ ఏది కన్ఫర్మ్ కాలేదు. మెగాస్టార్ Chiranjeevi తో సినిమా చేయాలని పూరి ఎంతో ట్రై చేశారు, కానీ సెట్ కాలేదు. ఇప్పుడు కింగ్ Nagarjuna తో సినిమా చేయాలి అని ట్రై చేస్తున్నారట. మరి నాగ్తో పూరి మూవీ సెట్ అయ్యేనా? తెలుసుకుందాం పదండి. Puri Jagannath డ్రీమ్ ప్రాజెక్ట్ Chiranjeevi తో సినిమా చేయడం, అదే ఆటో జానీ. అసలు Chiranjeevi రీ ఎంట్రీ మూవీని పూరి డైరెక్షన్లో చేయాలి అనుకోవడమే కాదు, అఫీషియల్గా అనౌన్స్ చేయడం కూడా జరిగింది. అయితే సెకండ్ హాఫ్ నచ్చకపోవడం వలన ఆ ప్రాజెక్టు పట్టాలెక్కలేదు. ఆ మధ్య మళ్ళీ Chiranjeevi తో సినిమా చేయడం కోసం ట్రై చేశారట, కానీ సెట్ కాలేదు. అయితే చిరుతో గాడ్ ఫాదర్ మూవీలో Chiranjeevi తో కలిసి puri jagannath నటించడం విశేషం. దీంతో వీరిద్దరి మధ్య మరింత అనుబంధం పెరిగింది. ఈసారి ఈ కాంబో మూవీ పక్కా అనుకున్నారు, కానీ కుదరలేదు. ఇప్పుడు పూరి కింగ్ Nagarjuna తో సినిమా చేయడం కోసం కథ రెడీ చేశారట. గత కొన్ని రోజులుగా నాగ్ కోసం పూరి కథ రాశాడని, కాదు కాదు అఖిల్ కోసం కథ రాశాడని ఇలా రకరకాల వార్తలు వస్తున్నాయి. నాగ్తో పూరి శివమణి, సూపర్ చిత్రాలు చేశాడు. శివమణి హిట్ అవ్వగా సూపర్ యావరేజ్గా నిలిచింది. సూపర్ వచ్చి 20 ఏళ్ళు అవుతుంది, కానీ ఇంతవరకు ఈ కాంబోలో మరో సినిమానే రాలేదు. ఈసారి మాత్రం నాగ్ కోసం పూరి అద్రిపోయే కథ రెడీ చేశాడని, హిట్ పక్కా అని ఇండస్ట్రీలో వినిపిస్తోంది. అలాగే అఖిల్ కోసం కూడా ఓ కథ రెడీ చేశాడట పూరి. పూరి చిరుతో ఎంత ట్రై చేసినా సెట్ అవ్వలేదు. మరి నాగ్తో అయినా సెట్ అవుతుందో లేదో చూడాలి.